అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో చెట్టినాడు స్టైల్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రసం కాంబినేషన్లో తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టండి. ఏదైనా ఒక టీ స్పూన్ కొలతగా తీసుకోండి. ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేసుకోండి. సోంపు ఎక్కువగా వేసుకోవద్దు, ఎక్కువ ఫ్లేవర్ వచ్చేస్తుంది. వీటిని వేయించుకోండి. ఇలా వేగినాక పక్కకు తీసుకోండి. ఇవి చల్లారినాక దంచుకోండి. మరీ స్మూత్గా దంచుకోకుండా కొంచెం బరకగానే చేసుకోండి. ఇది పక్కకు పెట్టుకోండి. అదే ప్యాన్లో స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడెక్కినాక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కోడిగుడ్లను ముందుగా ఉడికించుకుని పైన పొట్టు తీసేసి వేసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకుని వేయించుకోండి. వీటిని స్లైసులుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా స్టవ్ మీద వేరే కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. మీడియం మంటలో చేసుకోండి, తిప్పుకుంటూ సరిపోతుంది. ఇందులో నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని నాలుగు ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, ఇవి వేగినాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని సరిపడా సాల్ట్ వేసి మీడియం మంటలోనే వేయించుకోండి. ఇలా సగం వేగినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇవన్నీ వేగినాక రెండు మీడియం సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి కూడా వేగినాక ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోండి. స్పైసెస్ మళ్ళీ మిరియాలు ఇవన్నీ పొడి వేసుకుంటాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకున్నాక చిన్న గ్లాసు వాటరు వేసుకోండి, సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా ఇవి మసాలాలు కలిసినాక లాస్ట్లో దంచుకుని పెట్టుకున్న సోంపు, జీలకర్ర, మిరియాల పొడిని ఇందులో వేసుకుని ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడా స్లైసులుగా కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అది వేసుకోండి. ఇవన్నీ పెట్టుకున్నాక ఇప్పుడు సిమ్లో పూర్తిగా పెట్టేసి పైనుంచి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకుని లాస్ట్లో ఒకసారి పైకి కిందికి కలుపుకోవచ్చు. కలపండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.